Welcome to N G K nine news. Medchal జిల్లా ధమ్మయిగూడ మున్సిపాలిటీలో వంద రోజుల కార్యక్రమంలో భాగంగా కీసరలో పలు కాలనీల్లో తడి చెత్త, పొడి చెత్త, భువన్ సర్వే పలు అంశాలపై మున్సిపల్ కమిషనర్ వెంకటరెడ్డి అవగాహన కార్యక్రమం చేపట్టారు. కాలనీలో తిరుగుతూ ప్రజలకు పలు సూచనలు చేశారు. అనంతరం అంబేద్కర్ కూడలిలో మానవహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పురపాలక శాఖ ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగా మనం ఈరోజు నలభై మూడవ రోజులో భాగంగా వివిధ కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నాం. అందులో ప్రతిరోజు చేసే కార్యక్రమాల్లో తడి తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం, చెత్తను తప్పనిసరిగా మనము వచ్చిన బండికి మాత్రమే అందించటం, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా చూడటం, తర్వాత మన డ్రైన్లను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటం, రోడ్డు సైడ్ పెరిగినటువంటి పిచ్చి మొక్కల్ని తొలగించుకోవడం, అదేవిధంగా మన కరెంటు తీగలకు అడ్డంగా ఉన్నటువంటి చెట్లు నరికి వేసుకోవటం, పరిసరాలని పూర్తిగా పరిశుభ్ర పరిశుభ్రంగా ఉంచుకోవటం, అదేవిధంగా సంఘాల్లో ఇంకా లేనటువంటి మహిళా సంఘాలని ఇంకా బలోపేతం చేయటం, కొత్త మహిళా సంఘాలని రూపొందించటం, మహిళా సంఘాల్లో వారికి ఇంకా బ్యాంకు లింకేజీ లోన్లు ఏమైనటువంటి వారికి వారికి ఇప్పించటం, అదేవిధంగా మన ఆస్తుల నమోదు, ఆస్తులన్నీ కూడా మన పురపాలక సంఘంలో పరిధిలో ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా మనం భువన్ యాప్లో నమోదు చేసి వాటిని జియో ట్యాగింగ్ చేసేటటువంటి కార్యక్రమం కూడా నడుస్తూ ఉంది. అదేవిధంగా మన రెసిడెన్షియల్ ట్యాక్స్లు ఉన్నటువంటి వాటిని అవి కమర్షియల్గా నడుస్తున్నట్టయితే వాటిని వాటికి కమర్షియల్ ట్యాక్స్ ట్రేడ్ లైసెన్సులు ఇష్యూ చేయడం, కమర్షియల్ ట్యాక్స్గా నమోదు చేయడం, అన్ని ఆస్తుల్ని భువన యాప్లో నమోదు చేయడం ఇత్యాది కార్యక్రమాలతోటి చిన్న చిన్న కుంటల పూడ్చివేత, చిన్న చిన్న రిపేర్లు, అదేవిధంగా పరిసరాలను పూర్తిగా పరిశుభ్రంగా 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 ఉంచడం, సీజనల్ వ్యాధుల్ని నిర్మూలించడం, ప్రజలంతా సుభిక్షంగా సంక్షేమంగా ఆరోగ్యంగా ఉండటానికి ఈ వంద రోజుల కార్యక్రమం నలభై మూడవ రోజున మనం ఈ కీసరలో పాల్గొంటున్నాం. మీరందరూ కూడా ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి. ఒకటి ప్రభుత్వం ఒకటే చేయకుండా, పురపాలక సంఘం ఒకటే చేయకుండా ప్రజలు, మహిళా సంఘాలు, మరి అన్ని శాఖల ఉద్యోగులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఇది నిరంతరమైనటువంటి కార్యక్రమం, ఒకటి రెండు రోజులతో పోయే పోయేది కాదు. ప్రజలంతా ఆరోగ్యంగా సుభిక్షంగా ఉండాలంటే నిరంతరంగా కొన్ని ఆలోచనలని, కొన్ని విధానాల్ని పాటించాల్సి ఉంటుంది. వాటిని అన్నిటికీ వాటి అన్నింటిలో కూడా చైతన్యం తీసుకురావడానికి ఈ చిన్న చిన్న ర్యాలీలు నిర్వహించడం, కాలనీల కాలనీలలో ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది.